అమ్మయ్య బయటికి రాని వాళ్ళు వెళ్ళబోతున్నాడు ఆ చెయ్యి పట్టుకుని వెనక్కి తీసుకొచ్చి కూర్చోబెట్టి సమాధానంగా విను ఎవరి మీద యుద్ధానికి నీ తమ్ముడి మీద యుద్ధానికి ఎడుతున్నావు ఎవరు నీ తమ్ముడు ఒక్క తల్లికి ఒక్క తండ్రికి ఒక్క చెట్టున పూసినటువంటి రెండు పూలు వీరిద్దరు ఒక్క చెట్టున కాసిన రెండు కాయలు ఈ చెయ్యి వేరు ఈ చెయ్యి వేరు అవ్వచ్చు ఆ ఈ చెయ్యి ఈ చెయ్యిని కొట్టలేదు ఈ చెయ్యి ఈ చెయ్యిని కొట్టలేదు ఈ రెండు ఇప్పుడు కొట్టుకోవు ఈ చేతికి నిప్పిడితే ఇది చెయ్యవలసిన పని కూడా ఇది చేస్తుంది ఈ చేతికి నిప్పిడితే దూష్యమైన పని అని చూడకుండా ఈ చెయ్యి చేయవలసిన పని కూడా ఈ చెయ్యి చేస్తుంది ఎందుకని అంటే ఈ రెండు చేతులు దీనికి చెందిన వాళ్ళమని నేను అన్న భావనతో కలిసి ఉన్నాయి నేను అన్న ఆ తల్లిదండ్రుల నుంచి వచ్చిన రెండు కొమ్మలు రెండు కాయల్లాంటి వాళ్ళు రెండు పువ్వులు లాంటి వాళ్ళు ఇందుకయా కొట్టుకుంటారు ఒకవేళ నీ తమ్ముడు కప్పే చేశారనుకో దానికి నువ్వు అంత దెబ్బలాడవా మిత్రులు కారిపోయేటట్టు కొట్టాలా ఇద్దరూ వీరినబడి యుద్ధం చేసుకోవాలా ఇంత శక్తివంతులే మీరిద్దరూ చెయ్యి చెయ్యి పట్టుకుని నిలబడితే దుర్నిరీక్షులు కదయా లోకం ఎంత సంతోషిస్తుంది ఇటువంటి బిడ్డల్ని కన్నా తల్లిదండ్రులు ఎంత గొప్ప వాళ్ళని తండ్రికి తల్లికి రేపు తద్దినం పెడితే బొటనవేలు మించి నీళ్లు విడిచిపెడుతుంటే పెడుతుంటే పెద్ద కొడుకు చెయ్యి కిందనుండాలి మిగిలిన కొడుకుల చేతులు పైన ఉండాలి ఆ ధార పెద్ద కొడుకు చేతిలోంచి బొటన వేలు మించి కింద పడాలి తల్లిదండ్రులు పుచ్చుకునేదా నీళ్లు ఒక్కటి ఆ నీళ్లు పుచ్చుకునేటప్పుడు వచ్చి చూసి ఒక్క చేతి నుంచే ధారపడుతుంటే కన్నుల నీరు పెట్టుకుంటారు ఇద్దరు కొడుకుని కన్నా ఎందుకు ఎప్పుడైనా రెండు చేతులు ఒకదాని మీద ఒకటి నీళ్లు పోసిన సందర్భం ఉందా గడ్డి పెట్టి పంపగలగాలి ఎప్పెవరు భార్యలు మీరిద్దరూ ఏ కొట్టుకు చచ్చినా మామయ్య గారి తడ్డినానికి అత్తగారి తడ్డినానికి కలిపి నీళ్లు వదలవలసిందే భ్రష్టులై కన్న తల్లిదండ్రులకే కలిసి నీళ్లు విడిచిపెట్టని వాళ్ళని భక్తు స్థానంలో నేను ఎలా గౌరవిస్తాము మీరు వెళ్ళి కలిసి తగ్గిలం పెట్టండి అని చెప్పగలగా అదే ధర్మ ఆ శక్తి వాళ్ళకున్నది వాళ్ళు ధర్మాన్ని నిలబెట్టగలరు అలా పెట్టనప్పుడు తల్లిదండ్రులు చిన్నపుచ్చుకోవట్లా ఏడవట్లా తప్పు కాదు ఇద్దుకయ్యా తమ్ముడితో యుద్ధం చేస్తావు తెలిసి తిరిగినవాడు తమ్ముడు నీకన్నా చిన్నవాడు తమ్ముడు అంటే కొడుకులాంటి వాడు తప్పు చేశాడనుకో ఊరుకో మందలించు చెప్పు వాడే దూరంగా జరిగి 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 జరిగిపోయాడనుకో వాడి కర్మ కానీ మీ దగ్గరికి వచ్చాడుగా కొత్తకు అనునయించు అనునయించకుండా కొడతానంత ఏమిటయా నీ ఇద్దరు ఆడుకున్న జగడం వల్ల ఆఖరికి ఇద్దరు మిగిలిపోతే మిగిలిన వాళ్ళు ఎంత ఏడ్చినా ఇక రెండవ వాళ్ళు రాదు నా మాట విను మీరిద్దరూ కొట్టుకుని ఒకరు చచ్చిపోకూడదు తప్పది నువ్వు నీ తమ్ముణ్ణి లాలించి లోపలికి పిలు ఇప్పుడు కొట్టే నీకు బుద్ధి రాలేదా ఎందుకు వచ్చావు యుద్ధానికి అడుగు నీ తమ్ముడేగా కూర్చోబెట్టి మాట్లాడు పైవాడు కాదుగా పిలవచ్చుగా ఇంట్లోకి రావచ్చుగా మాట్లాడుకోవచ్చుగా నేను వదిననేగా నాకు బిడ్డల్లాంటి వాడుగా చెప్పడానికి నాకు అధికారం ఉందిగా అది తారా గొప్పతనం రామాయణంలో